T D P star campaigner ఆ పార్టీ స్టీరింగ్ కమిటీ సభ్యుడు మహాసేన రాజేష్ ను అధినేత చంద్రబాబు సస్పెండ్ చేశారు. పార్టీలో ఉంటూ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని, కూటమికి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేస్తున్నారని ఆయనపై సస్పెన్షన్ వేటు వేశారు. ఈ మేరకు టీడీపీ కేంద్ర కార్యాలయం నుంచి లేఖ విడుదలైంది. మొదటగా అమలాపురం జిల్లా పి గన్నవరం అసెంబ్లీ టికెట్ను రాజేష్ కి కేటాయించినప్పటికీ కూటమితో పొత్తులో భాగంగా ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకున్నారు. దాంతో పార్టీ స్టార్ క్యాంపెయినర్ బాధ్యతలు అప్పగించారు. టీడీపీ స్టార్ క్యాంపెయినర్ ఆ పార్టీ స్టీరింగ్ కమిటీ సభ్యుడు మహాసేన రాజేష్ ను అధినేత చంద్రబాబు సస్పెండ్ చేశారు. పార్టీలో ఉంటూ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని, కూటమికి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేస్తున్నారని ఆయనపై సస్పెన్షన్ వేటు వేశారు. ఈ మేరకు టీడీపీ కేంద్ర కార్యాలయం నుంచి లేఖ విడుదలైంది. మొదటగా అమలాపురం జిల్లా పి గన్నవరం అసెంబ్లీ టికెట్ను రాజేష్ కి కేటాయించినప్పటికీ కూటమితో పొత్తులో భాగంగా ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకున్నారు. దాంతో పార్టీ స్టార్ క్యాంపెయినర్ బాధ్యతలు అప్పగించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. గణేష్, చెప్పండి.
మహాసేన రాజేష్ ప్రతిసారి కూడా వివాదంగా మారుతూ ఉంటారు. వైసీపీలో ఉండి బయటకు వచ్చి వైసీపీని విమర్శించడం, తర్వాత జనసేనకు మద్దతు తెలిపి మళ్ళీ బయట జనసేన నుంచి బయటకు వచ్చి విమర్శించడం, తర్వాత టీడీపీలోకి వెళ్లి ఇప్పుడు నేరుగా టీడీపీ మహాసేన రాజేష్ ను వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారంటూ కూడా సస్పెండ్ చేసినటువంటి విధానం మహాసేన రాజేష్ కి కొంత వివాదంగా మారినటువంటి సందర్భం. అంటే మహాసేన రాజేష్ చెప్తున్నటువంటి అంశాల ప్రకారం ఏదైతే మోడీ ఆంధ్రప్రదేశ్ కు వచ్చి వెళ్ళిన తర్వాత పవన్ కళ్యాణ్ ఆ సభలో మోడీ ఉన్నటువంటి సందర్భంలో చేసినటువంటి వ్యాఖ్యలు అనేవి తనను తీవ్రంగా కలిచివేశాయి. ఎందుకంటే దేశవ్యాప్తంగా నాలుగు వందల సీట్లను బీజేపీ కోరుకుంటుంది. అంత భారీ మెజార్టీ వస్తే రాజ్యాంగాన్ని మార్పు చేసేటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా బలహీన వర్గాలకు ఉన్నటువంటి రిజర్వేషన్లు అన్ని కూడా బీజేపీ తొలగించే విధంగా అడుగులు వేస్తుంటే దానికి పవన్ కళ్యాణ్ మద్దతు తెలపడం, ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు శాతం ముస్లిం రిజర్వేషన్లను తొలగిస్తామని చెప్పి చెప్తూ ఉండడంతో ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఈ అంశాన్ని ఖండించకుండా ఈ రిజర్వేషన్లు తొలగిస్తామన్నటువంటి బీజేపీ పార్టీకి మద్దతు తెలపడాన్ని అయితే మహాసేన రాజేష్ ఖండిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. దాంతో పాటుగానే పవన్ కళ్యాణ్ ఓడించకపోతే రాష్ట్రానికి ప్రమాదకరమైన వ్యాఖ్య మహాసేన రాజేష్ చేశారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ తీసేస్తారంటే బీజేపీకి పవన్ మద్దతు ఇవ్వడాన్ని అయితే నేను ఖండిస్తున్నానని చెప్పి చెప్తూ ఉన్నారు. అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గంలోనే ఇటీవల చూస్తున్న పది రోజుల నుంచి జబర్దస్త్ కమెడియన్స్ తో పాటుగానే హీరోలు అంటే మెగా హీరోలు రావడం, సీరియల్ యాక్టర్లు రావడం, పవన్ కళ్యాణ్ మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొనాలని అయితే మహాసేన రాజేష్ ఖండిస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో నియోజకవర్గంలో తనకు తానుగానే ఎన్నికల ప్రచారం చేసుకున్నారు. కుప్పంలో చంద్రబాబు తనకు తానుగానే ప్రచారం చేసుకున్నారు. మంగళగిరిలో లోకేష్ తనకు తానుగానే ఎన్నికల ప్రచారం చేసుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గెలవడం కోసం సినిమాలో ఉన్నటువంటి కమెడియన్స్ ను, అదేవిధంగా ఈ డాన్సర్స్ ను ఎవరైతే రికార్డింగ్ డాన్సర్స్ ఉంటారో వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ ఎంటర్టైన్ చేస్తున్నారు. పిఠాపురం అనేది ఒక అంటే గంగాళమ్మ జాతర కాదు, ఇది రాజకీయం అని చెప్పి మహాసేన రాజేష్ చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే బలహీన వర్గాలకు సంబంధించి జనసేన పార్టీ యొక్క విధి విధానాలు సరిగా లేవన్న వ్యాఖ్య చేస్తూ ఉన్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఒక పొలిట్ బ్యూరో ఉంటుంది, అందులో అన్ని వర్గాలకు సమప్రాదంగా స్థానం కేటాయిస్తారు. అదేవిధంగా జగన్ క్యాబినెట్ లో కూడా అన్ని వర్గాలకు సమానంగా ఈ అవకాశాన్ని కల్పించారు. అయితే జనసేనలో మాత్రం సీనియర్ నాయకులు ఎవరైతే ఉంటారో వారిలో ఉన్నత వర్గాలు ఉన్నారు తప్పితే బలహీన వర్గాలు ఎవరు లేరు అన్న అంశాన్ని అయితే మహాసేన రాజేష్ చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చెగువేరా, భగత్ సింగ్ గురించి ప్రతిసారి పవన్ కళ్యాణ్ మాట్లాడతారు. పవన్ లాగా వాళ్ళు గవర్నమెంట్లకు తొత్తులుగా పనిచేయలేదు, వాళ్ళు చరిత్రలో ఎదిరించి పోరాడారు. పవన్ కళ్యాణ్ చెప్పేది ఒకటి చేసేది ఒకటి అన్న విమర్శ చెప్తూ చెప్తూ ఉన్నారు. రేపు వంగా గీత చేతిలో పవన్ కళ్యాణ్ ఓడిపోతే జనసేన పార్టీ పూర్తిగా క్లోజ్ అయిపోతుంది, పవన్ వెనకాల ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇబ్బంది పడతారన్న అంశాలు చెప్తున్నారు. పొత్తు ధర్మం మేమే పాటించాలా, పవన్ కళ్యాణ్ పాటించడా అన్న అంశాన్ని మహాసేన రాజేష్ చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పి గన్నవరం నియోజకవర్గాన్ని తొలుత మహాసేన రాజేష్ కు కేటాయించడం జరిగింది. అక్కడ జనసేన పార్టీ నాయకులంతా కూడా ఒక తీర్మానం చేశారు, మహాసేన రాజేష్ ఉంటే అంబేద్కర్ కోనసీమ జిల్లానే జిల్లాలోనే మొత్తం జనసేన అందరూ కూడా వ్యతిరేకంగా ఓట్లు వేయాలని చెప్పి నినాదాలు చేయడంతోనే తనను ఆ స్థానం నుంచి బలవంతంగా తొలగించారు, తనకు తానుగా తప్పుకోలేదన్న అంశాన్ని మహాసేన రాజేష్ చెప్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. అమిత్ షా వచ్చి ముస్లిం రిజర్వేషన్లు తొలగిస్తామంటే కూడా పవన్ కళ్యాణ్ మద్దతు తెలిపినటువంటి విధానాన్ని అయితే మహాసేన రాజేష్ ఖండిస్తున్నారు. దేశంలో మత సామరస్యం లేకపోతే మణిపూర్ లాంటి ఘటనలు అన్ని చోట్ల జరుగుతాయి, అందుకే పవన్ కళ్యాణ్ విధి విధానాలను వ్యతిరేకిస్తున్నానని చెప్పి మహాసేన రాజేష్ చేసినటువంటి వ్యాఖ్యలను తెలుగుదేశం పార్టీ సీరియస్ గా తీసుకోవడం జరిగింది. ఇదే క్రమంలో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో స్టీరింగ్ కమిటీ సభ్యుడిగా ఉండి స్టార్ క్యాంపైనర్ గా మహాసేన రాజేష్ ఉన్నాడు. ఆ పదవుల నుంచి తొలగిస్తూ తెలుగుదేశం పార్టీ నుంచి వ్యతిరేకంగా, కూటమి వ్యతిరేకంగా మహాసేన రాజేష్ చేస్తున్నటువంటి వ్యాఖ్యలను ఖండిస్తూ చంద్రబాబు మహాసేన రాజేష్ అయితే ఈ తెలుగుదేశం పార్టీలో నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. సోదాద్రి.
Right, thank you Ganesh.